Audio Jungle. Audio Jungle.
నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు. చేర్యాల మండలంలోని కడవేరుగు గ్రామ ఉన్నత పాఠశాలలో ఘనంగా రామానుజన్ జయంతి గణిత దినోత్సవాన్ని జరుపుకున్నారు. విద్యార్థులకు క్విజ్, వ్యాసరచన, రంగోలీ, పాటలు, ఉపన్యాస పోటీలు నిర్వహించి బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖరరావు, రమేష్, లింగాచారి, రామకృష్ణ, కాంతికృష్ణ, మమత, సాజిదా బేగం, అరుణ తదితరులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చెప్పిన తర్వాత నేను రాత్రి కూర్చొని ఆ లెక్కలు వేసి చూసేవారికి అక్కడ 15,000 వేసిండు, ఇక్కడ 11,500 లెక్క 3,000 ఎక్కువ వచ్చింది. ఓ గట్టెట్లు వచ్చే అగో అని పోయినా. పోయేవారికే లెక్క చేసిండు, కరెక్టే సార్ పొరపాటు అయిపోయింది అని లెక్క. అంటే క్యాలిక్యులేషన్ తెలిస్తే మళ్ళీ నాకు 3,000 4,000. వాళ్ళ మామ లేడు, వాళ్ళ అల్లుడు ఉన్నాడు అన్నట్టు అక్కడ ఆ సీట్ మీద. మామ పాప ఈయన ఎక్కువ ఎక్కువ ఉండకపోవచ్చు, కావాలని చేయలేదు, దనదన కొట్టిండు క్యాలిక్యులేటర్తో లెక్క కొట్టే వరకే మళ్ళీ నాకు సగం పైసలు ఇచ్చేసాడు. అంటే దీనివల్ల ఏమర్థమవుతుంది తెలుసా? లెక్కలు రాకపోతే ఏమవుతుంది? మనం జనరల్గా ఏమనుకుంటాం, ఏదైనా పోతాం దనదన ఇట్లా వేసిస్తాం. మనం ఏదో లెక్కలేగా జీవితంలో మనం క్యాలిక్యులేషన్ చేయడం అనేది లైట్గా తీసుకుంటాం, వాళ్ళ మీద విశ్వసిస్తాం. ఎంత గొప్పవాడైనా తప్పు చేస్తాడు. నేనేమో ఒకసారి తప్పు చేస్తాను, అయ్యో తప్పు చేసి ఇంత తప్పు చేసినా తిరుగుతాడు. కనుక లెక్కలు అనేది జీవితంలో రాకపోతే నష్టపోతాం అనేది నాకు ఒక జీవితంలో ఒక అనుభవం కలిగింది. అంటే ఇలాంటి అనుభవాలు చాలా వచ్చినాయి, నేను ఇది ఒక్కటి మాత్రం ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నా. కనుక నేను అన్న లెక్కలు చాలా ప్రధానమైన సబ్జెక్టు. లెక్కల సారు లెక్కల గురించి చెప్పడం గొప్పతనం కాదు. నేను లెక్కల గురించి ఎందుకు చెప్తున్నా అంటే నాకు నిజంగా ప్రేమ ఉంది గణితం మీద కానీ సైన్స్ మీద నాకు ఉన్నటువంటి ప్రత్యేక అభిమానం ఉంది. అందుకే మనం గణిత దినోత్సవాలు, సైన్స్ దినోత్సవాలు ఈ స్థాయిలోనే ఎప్పుడు జరుపుకుంటాం. ఎప్పుడు ఆల్రెడీ జరుపుకుంటున్న విధానంలో కొంత కొనసాగింకా రెండు కార్యక్రమాలు ఎక్కువ జరుపుకుంటున్నాం. ఇది నిరంతరం జరిగేదే. కనుక లెక్కల యొక్క ప్రాధాన్యతను గుర్తుపట్టండి, గుర్తించండి. అవి రాకపోతే మన జీవితం శూన్యం అవుతుంది బిడ్డ. శూన్యం అంటే జీరో, జీరో అంటే కూడా మళ్ళా అటే వెళ్ళిపోయాను. కనుక ఇది ఒకటి ముఖ్యమైన విషయం. రైట్ సార్.
ఐదు టీమ్స్ యొక్క క్యాప్టెన్స్ లేవండి. క్రిస్టియన్ లీడర్స్ ఇక్కడ రండి.